కాంగ్రెస్ ప్రభుత్వానికి నిరుద్యోగ యాత్ర చేసి నిరుద్యోగులంతా కలిసి కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలిచి ప్రభుత్వం ఏర్పాటులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటులో నిరుద్యోగులు ఎంతో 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 మేలు చేసి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చినారు. కాంగ్రెస్ పార్టీని నిరుద్యోగులు తీసుకురాలేదు అంటున్నారు. సరే తీసుకురాలే, మా తోడ్పాటు ఉన్నది. మాకు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తుంది. వచ్చిన ఒక్క సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని ప్రియాంక గాంధీ గారు నిండు సభలో ఎన్టీఆర్ స్టేడియం సరూర్నగర్ స్టేడియంలో ప్రకటించినారు. ఈరోజు సీఎం ఈరోజు సీఎం గారు అరే భట్టి విక్రమార్క గారు మేము ఎక్కడా ప్రకటించలేదని వాళ్ళు బాహాటంగా చెప్తున్నారు. ఇది మాత్రం సిగ్గుమాలిన చర్య. మీరు రెండు లక్షల ఉద్యోగాలు ప్రభుత్వం ఏర్పడిన ఒక్క సంవత్సరంలో ఇస్తున్నారు. ఈ మాట కట్టుబడి ఉండి సరే రెండు సంవత్సరాలు గడిచిపోయినాయి, ఇప్పటికైనా తేరుకొని మీరు రెండు లక్షల ఉద్యోగాలు మీరు భర్తీ చేయకపోతే, మీరు జాబ్ క్యాలెండర్ మీరు రిలీజ్ చేయకపోతే ఖచ్చితంగా మీరు నిరుద్యోగుల నుంచి ప్రతిఘటన ఎదుర్కొంటారు. మేము మళ్ళీ మేము అదే బస్సు యాత్రలు చేపట్టి మీ ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టిస్తాము. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నిరుద్యోగులకు అన్యాయం చేస్తే మీరు మట్టి కొట్టుకుపోతారు. మీకు మా పాపం ఖచ్చితంగా తగులుతుంది. మేము పొట్ట కట్టుకొని మేము అశోక్ నగర్కి వచ్చి మేము చదువుకొని మాతోటి నిరుద్యోగ యాత్ర చేయించుకొని మీరు ప్రభుత్వం ఏర్పడినాక మీరు ప్లేట్ ఫిరాయించారు. ఈరోజు మీకు చెప్తున్నాం, నిరుద్యోగుల నుంచి మీరు మరో బస్సు యాత్ర చేయబోతున్నాం. మీ ప్రభుత్వానికి ముచ్చెమటలు ముచ్చెమటలు పట్టిస్తాం. ఖబర్దార్ కాంగ్రెస్. జై తెలంగాణ, జై నిరుద్యోగి.